పరిశుద్ధ గ్రంథము నుండి వాక్యము చదువుకుందాము. నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. అహరోను తన కర్రను పట్టుకొని చెయ్యి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను. ఐగుప్తు దేశం అందంతటను ఆ దేశపు ధూళి అంతయు పేలయ్యెను. శకునగాండ్రు కూడా పేలను పుట్టించవలని తమ మంత్రముల చేత అట్లు చేసిరి, కానీ అది వారి వలన కాకపోయెను. పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండగా శకునగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పిరి. అయితే యెహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయెను, అతడు వారి మాట వినకపోయెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవానికి స్తుతులు కృతజ్ఞతలు. మరోసారి నీ పాదాల చెంతకు రావడానికి అవకాశం ఇచ్చిన తండ్రి స్తోత్రములు. చదివిన వాక్యం నుండి వర్తమానం మాకు అవసరమైనది కనుక మీరే మాతో మాట్లాడమని, వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని, వాక్యము ద్వారా బలపరచబడడానికి స్థిరపరచబడడానికి కృప దయచేసి ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి ఆదరణ మేము పొందుటకు, జయం పొందుటకు కృప దయచేయమని యేసు అతి పరిశుద్ధనామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. పచ్చిక పట్లకు మచ్చికతో నడుపున్, స్వచ్ఛజాలము చింత నిచ్చును విశ్రాంతి. ముందు ముందు వెళ్ళుచు పొందుగ రక్షించు నన్ను, తన మాధుర్య స్వరంబున తనివి తీర్చును. మరణాలోయ ద్వారా సరిగా నాడిపించును, అడవి పాయములెల్లా ఎడబాపి రక్షించున్. హత్తి ఉత్తి కట్టి గాయాలెంతో ఆదరించును, వింతగువాని ప్రేమ సేవలు సంతోషింతును. శత్రుల ముందాహారం సంసిద్ధము చేయును, నా గిన్నె నిండించి పొర్లి పారజేసి కడిగి కడిగి శుద్ధి చేసి ఆత్మదానమిచ్చేను.
వడిగా వాని సాయమున జయమున వెళ్ళెదను. యేసు నాదు కాపరివాని వాసిగా స్తుతించేదన్. యేసు గొర్రె పిల్లను పోయెదను తన వెంట. సంఖ్యాకాండములోని కొన్ని స్తుతులు చేసుకుందాము. ముందుగా దేవునికి ఇష్టమైనటువంటి స్తోత్ర బలి నాతో పాటు మీరు కూడా పాలు పంచుకోవడానికి స్తుతులు స్తోత్రములని చెప్పాలని కోరుకుంటూ ఉన్నాను. దేవుడు మోషేతో అనిన మాటలు, నేను ఎవని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురించునన్న యేసయ్య నీకే స్తుతులు స్తోత్రములు. దేవుడు మోషేతో దయచేతనేమి యాజకత్వ సేవ నేను మీకు ఇచ్చి నన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలు మధ్యను నీ పాలు నీ స్వాస్థ్యము నేనే అన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. లేవీయులు దశమ భాగములో దశమ భాగమును ప్రతిష్టార్పణముగా చెల్లించవలనన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. బండ నుండి నీళ్లు సమృద్ధిగా ప్రవహింపచేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలుల మధ్యను పరిశుద్ధపరచుకున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీ పరిశుద్ధతను రుజువుపరుచుకున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మొర్ర పెట్టగా మొర్ర వినిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. దూతను పంపి ఐగుప్తు నుండి రప్పించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలుల మాట ఆలకించి కనానీయులను అప్పగించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. గాడిదకు వాక్కిచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. బిలాము కన్నులు తెరిచిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. అబద్ధమాడుటకు మానవుడు కాదు గనక నీకే స్తుతులు స్తోత్రములు. పశ్చాత్తాపపడుటకు నరపుత్రుడు కాడు గనక నీకే స్తుతులు స్తోత్రములు. చెప్పి చేయకుండా ఉండువాడు కాడు గనక నీకే స్తుతులు స్తోత్రములు. మాట ఇచ్చి స్థాపింపకుండువాడు కాడు గనక నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలుల నివాస స్థలములను నదీ తీరమందలి తోటల వలె చేయుదేవా నీకే స్తుతులు స్తోత్రములు. నాటిన అగర చెట్ల వలె చేయుదేవా నీకే స్తుతులు స్తోత్రములు. నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షముల వలె చేయి తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యాకోబులో ఉదయించు నక్షత్రమా నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలులో నుండి లేచు రాజదండమా నీకే స్తుతులు స్తోత్రములు. యాకోబు సంతానమున పుట్టిన ఏలికా నీకే స్తుతులు స్తోత్రములు. ఫీనెహాసుతో చెప్పినటువంటి మాట సమాధాన నిబంధన చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సెలోపెహాదు కుమార్తెలు చెప్పినది యుక్తము అని సెలవిచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. వారి తండ్రి స్వాస్థ్యము వారికి చెంద చేయవలనని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సమస్త మానవుల ఆత్మలకు దేవుడా నీకే స్తుతులు స్తోత్రములు. ఒక స్త్రీ బాల్యమున మొక్కుబడిని గూర్చి తెలిపిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఒక స్త్రీ వివాహమైన తరువాత మొక్కుబడిని గూర్చి తెలిపిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యెహోవాకు కట్టు పన్నును గూర్చి తెలిపిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఐగుప్తీయుల దేవతలకు తీర్పు తీర్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. లేవీయులకిచ్చు పురములలో ఆరు ఆశ్రయపురములు ఉండవలనని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు.
ఒక సాక్షి మాట మీదనే ఎవరికి తీర్పు విధింపకూడదు అని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. దేశములో చిందించిన రక్తము నిమిత్తము చిందించిన వాని రక్తము వలననే ప్రాయశ్చిత్తము కలుగును గాని మరి దేని వలనను కలుగదని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మీరు నివసించే దేశమును అపవిత్రపరచకూడదని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. అందులో నేను నివాసి నివసించుతున్నానని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నిజముగా యెహోవా అను నేను ఇశ్రాయేలీయుల మధ్య నివసించుచున్నానని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఈ స్తుతులు స్తోత్రములు యేసునామమున అంగీకరించమని అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవునామమున స్తోత్రములు. మీ అందరికీ నా మరణాత. మరి స్తుతులు అంగీకరించిన తండ్రికి కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. దేవునిని ఘనపరిచేటటువంటి స్తుతులు స్తుతుల వల్ల మనం మన పరిస్థితులన్నీ కూడా మేలైనటువంటి స్థితిలోనికి వస్తాయనేటటువంటి మాట మనకందరికీ కూడా తెలుసును. కనుక బైబిల్ చొప్పున తీసినటువంటి యొక్క స్తుతి మాటలన్నీ కూడా మరి పలుకుట ద్వారా మన పెదవులు, మన నోరు, మన నాలుక, మన జీవితము కూడా మంచి స్థితిలోనికి వచ్చుతున్నదని గ్రహించవలసినటువంటి వారమైనాం. ఇప్పుడు చదువుకున్నటువంటి వాక్యం ద్వారా మరి ఇందాక మరి భాగంలో మనం చెప్పుకున్నటువంటి మాటలు, ఏటి నీళ్ళ నీవు రక్తముగా మారిపోయింది అనే సంగతి ఫరో గ్రహించాడు. కానీ అయితే నిజమైన దేవుడు యెహోవా దేవుడు, ఇశ్రాయేలు పూజించే దేవుడే దేవుడు అని తెలుసుకోగలిగాడా? తెలుసుకోలేదు. హృదయం ఎప్పటికప్పుడే సూచనలు చూస్తూ ఉంటేనే ఉంటూనే ఉన్నాడు. కానీ దేవుణ్ణి మాత్రము, నిజమైన దేవుడు యెహోవా దేవుడు అని మాత్రము తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఈ రోజుల్లో కూడా అనేక మంది యేసు ప్రభు చేసే కార్యాలు కావాలి కానీ, స్వస్థతలు కావాలి కానీ, వాళ్ళ గండాల నుంచి కష్టాలను తప్పించుకునేటటువంటి ప్రార్థన మరి మాకు కావాలని అనుకుంటారు. కానీ యేసయ్య కావాలని మాత్రం అనుకోరు. యేసయ్య కావాలని, బాప్తిసం కావాలని, నేను దేవుని బిడ్డగా మార్చబడాలని ఆ తలంపు మాత్రం ఉండదు. అప్పటికప్పుడు వాళ్ళకు వచ్చినటువంటి కష్టాల్లో నుంచి బయటికి ఎక్కిస్తే చాలు అనుకునేటువంటి మాట. మరి ఫరో హృదయము ఆనాడు ఎలా కఠినమైపోయిందో ఈనాడు అనేకమైనటువంటి మేళ్ళు ఉపకారాలు జరిగి పొందుతూ కూడా మరి యేసే నిజమైన దేవుడని ఒప్పుకుంటారు. కానీ రక్షణ మాత్రం తీసుకుని దేవుని బిడ్డలుగా జీవిస్తామనేటటువంటి వరవడి వారి దగ్గర ఉండట్లేదు. అనేక మంది మనం చూస్తున్నటువంటి పరిస్థితులు మన అనుభవంలోని అనేక మంది బిడ్డలు వారికి ఆపద సమయం వచ్చింది అనేసరికి, ప్రాణాపాయంలో ఉన్నారనేసరికి మరి ప్రార్థన చేయమని కోరుతూ ఉంటారు, ఫోన్ కాల్ చేస్తూ ఉంటారు, దగ్గరకు వచ్చి చెప్తూ ఉంటారు, మరి ఎన్నో రకాల కబుర్లు పంపిస్తూ ఉంటారు. హాస్పిటల్లో ఉన్నారు, ప్రాణాపాయంలో ఉన్నారు అని ఎన్నో రకాలుగా మన కబుర్లు వస్తాయి. మనం ప్రార్థన చేస్తాం, ఎందుకంటే ప్రార్థన చేసే డ్యూటీ మంది. దేవుడు మనకి ఏమి ఇచ్చాడు, మనం ప్రార్థన చేయవలసిందే, ఒకరికొకరు ఒకరు ప్రార్థన చేసుకోవాల్సిందే. అలాంటి ప్రార్థనా జీవితం దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి మనకు వారు ఎలా చెప్పినప్పటికీ కూడా మనం వారి మరి అంశమును మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, వారు గట్టెక్కుతూనే ఉంటారు. కానీ అయితే వారు ప్రభును గుర్తించలేరు, ప్రభు యొక్క శక్తిని గుర్తించలేరు. అదే ఇప్పుడు వచ్చేటటువంటి బాధ. ఈ ఫరో దగ్గర ఉన్నటువంటిది కూడా అంతే. దేవుడు అంటే అవసరం లేదు, దేవుడి గురించి తెలుసుకునే ఆలోచన లేదు, దేవుడు గొప్పవాడని తెలుసుకునేటువంటి ఆ భావమే అసలే లేదు ఫరోకి. అలాంటి ఫరోలాగా మనం ఉండకూడదని దేవుడు ఈ వాక్యం ద్వారా మనకు సెలవిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకునేటటువంటిది ఏంటంటే నీళ్లు రక్తమైపోయింది. ఎలాగంటే నది నీళ్ళన్నీ కూడా రక్తమే, చేపలు చచ్చిపోయి కంపు కొట్టినట్లుగా కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే మరి తాగడానికి వీలు లేనటువంటి పరిస్థితి. మరలా మోషే ప్రార్థన చేయి చెయ్యి చెయ్యి అని ప్రార్థన చేయించుకున్నాడు. మరలా మామూలు నీళ్ళు అయిపోయాయి. ఎంత గొప్ప కార్యం కళ్ళారా చూస్తూ ఉన్నాడు. అలాగే కప్పలు కూడా మరి రాజేసినటువంటి పరిస్థితి. ఏటి నీళ్ల మీద ఎప్పుడైతే కర్ర ఇచ్చుకుని కొట్టారో వెంటనే ఏటిలో ఉన్నటువంటి కప్పలన్నీ కూడా బయటికి రావటము, రాజుగారి యొక్క గృహాల్లోకి, సేవకుల గృహాల్లోకి, మరి అందరి గృహాల్లో కూడా అవి ఎక్కి వచ్చి మరి బెడ్రూముల్లో, కిచెన్స్లో కూడా మరి వారికి వచ్చేసి ఎంతో అసహ్యం కలిగించినటువంటి పరిస్థితులు. కనుక బయటగా కప్ప కనిపిస్తేనే మనకి చాలా మరి అసహ్యం పడుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఇంపైనటువంటి కార్యక్రమాలు కాదు, అది మనం గమనించవలసినటువంటి వారు. మళ్ళీ మోషేని పిలిపించడము, ప్రార్థన చేయి, నేను తప్పు చేశాను తప్పు చేశాను అంటూనే మళ్ళీ ఆ కష్టాన్ని నుంచి గట్టి ఎప్పుడైతే ఎక్కాడో వెంటనే మరలా కఠినమైపోతూ ఉంది. అది ఫరో యొక్క హృదయమైన హృదయం యొక్క పరిస్థితి. కనుక ఇప్పుడు మనం చూసినట్లయితే మూడవ మరి తెగులు అన్నారు, మూడవ సూచక్రియ అన్నారు. మరి ఇది సూచక క్రియ, దేవుడు చేసేటువంటి ఇశ్రాయేలు పక్షముగా చేసిన సూచక్రియ. వారి మీదకేమో తెగులు వస్తుంది, మరి దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఈ సూచక్రియ ద్వారా మనకే కార్యము, మనకే చెడ్డ జరగలేదు, దేవుడు మన పక్షాన ఉన్నాడు ఇశ్రాయేలు మరి ఎంతో సంతోషిస్తూ స్తుతిస్తూ ఉన్నారు. అది ఫరో జనాలకు మాత్రం అది అర్థం కావట్లేదు. అందుకే అది నశించిపోయేటటువంటి వారికి వెర్రితనముగా ఉంటుంది దేవుని యొక్క శక్తి. కనుక దేవుని యొక్క వాక్యము, దేవుడు దేవుని యొక్క కార్యక్రమాలు కూడా నశించిపోయే వారికి అది వెర్రితనము, వీళ్ళందరూ పిచ్చోళ్ళు అనుకుంటారనమాట. కానీ నమ్మినటువంటి మనకు మాత్రమే అది దేవుని శక్తిగా కనిపిస్తుందని మనము ఆ యొక్క వాక్యం ద్వారా మనం అర్థం చేసుకుంటూ ఉన్నాం. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే ఐగుప్తు దేశం అంతటా కూడా కర్రను చేత పట్టుకుని చాపి దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను. జంతువుల మీద మనుషుల మీద తల్ల ఉన్నటువంటి ఒకటి రెండు పేలుకే మనకు కంగారెత్తిపోతాం. కానీ అయితే ఇక్కడ మరి అలా కాదు, ఎక్కడ ఎక్కడ వచ్చేసినాయి? మనుషుల మీదకి వచ్చేసాయి, జంతువుల మీదకి వచ్చేసాయి. శకునుగా శకునగాండ్రు కూడా పుట్టించేశారట. కానీ పుట్టించాలని మంత్రముల చేత ఎంతో శక్తి వంచన లేనటువంటి ప్రయత్నం చేశారు. పేలు మనుషుల మీద జంతువుల మీద ఉండగా శకునగాండ్రు ఇది దైవ శక్తి అని ఫరోతో చెప్పారు. ఇది మేము ఓడిపోయామని చెప్పకనే చెప్పడం అన్నమాట. మరి ఫరోతో ఏం చెప్తున్నారు? అయ్యా మేము ఏదైనా చేసాం కానీ కర్ణపాములు చేసాము, నీటిని రక్తంగా మార్చాము, అయితే ఇది మాత్రం మా శక్తి మించిపోయింది, ఇది కేవలము దేవుని యొక్క శక్తి. దేవుడు అంటే అసలైన దేవుడు యెహోవా దేవుడు, కనుక వారి దేవుడే దేవుడు అని చెప్పినటువంటి మాట ఈ యొక్క ఫరోకు. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే శకునగాండ్రు రూపాయలు ఇది దైవశక్తి అని చెప్పినటువంటి మాట. అయితే యెహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయెను. ఆ తర్వాత మరి దేవుడు ఏం చేశాడు? ఏగల గుంపులకు ఆజ్ఞాపించాడు. ఏగల గుంపులు అనేటటువంటి మాట ఎందుకంటే ప్రతి దానిలో కూడా ఇశ్రాయేలు యొక్క నివాసాలు వినాయించాడు, వినాయించడం మినహాయించాడు అనమాట.
ఇస్రాయేల్ దేశం అంటే రోడ్డుకి అవతల పక్క ఐగుప్తీయులు, రోడ్డుకి అవతల పక్క గోషెను దేశము, ఇస్రాయేల్ కాపురం ఉండేటటువంటి గోషెను దేశము. ఈ గోషెను దేశములో మరి కప్పలో లేవు, రక్తము కాదు, నీరు రక్తం అవటము కాదు, పేలు ఉండడం కాదు, ఏగల కూడా. ఎందుకు ప్రత్యేక పరచెదను అనేటటువంటి మాట మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ప్రత్యేకం అంటే లోకంలో ఉన్నటువంటి ప్రజల కంటే కూడా ఎక్కువగా మనల్ని ఏం చేస్తున్నాడు, ప్రత్యేకపరుస్తూ ఉన్నాడు దేవుడు, సపరేట్ చేస్తూ ఉన్నాడు. అందుకే వారు తినేటటువంటి ఆహార పదార్థాలు వేరు, మనం తినే ఆహార పదార్థాలు వేరు, వారు కట్టుబట్టు తీరంతా కూడా వేరు, మన కట్టుబట్టు తీరంతా కూడా వేరు. కనుక ఇలాంటి వేరైనటువంటి పరిస్థితులు కనుక వారు చేసిన పనులు మనము చెయ్యము. మనము వారు చేయట్లేదని మన మీద మనము వారి మీద కోపగించుకునేటువంటి ప్రసక్తి కూడా ఉండదు. మనము జాలి పడతాం, అయ్యో నిజమైన దేవుని తెలుసుకోలేకపోతూ ఉన్నారేంటి అనేటువంటి బాధ మనలో ఉంటుంది. అందుకే సువార్త వారికి తెలియచేస్తూ ఉంటాం. సువార్త తెలియజేసి వారు పొందబోయేటువంటి నరకాన్ని నుంచి అగ్నిగుండాన్ని తప్పించుకోవాలనే మార్గాలు మనం వారికి బోధిస్తూ ఉంటాం. అది వారికి వెర్రితనంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే అసలైనటువంటి జ్ఞానం వారిలో లేదు కనుక. లోక జ్ఞానం ఎంతైనా ఉంటుంది, కానీ లోకమైన లోక సంబంధమైనటువంటి చదువు ఎంతైనా ఉంటుంది. ఆ జ్ఞానము, ఆ బుద్ధి, ఆ తెలివితేటలు ఎన్నైనా ఉంటాయి. కానీ దేవుడు యెహోవా దేవుడు యేసుక్రీస్తు ప్రభువే రక్షకుడు అని తెలుసుకునేటటువంటి జ్ఞానము వారి దగ్గర లేదు కనుక కనుక వారికి అపహాస్యంగా ఉంటుంది మనం చెప్పిన మాటలన్నీ కూడా. అలా కొంతకాలం చెప్పగా చెప్పగా వారు కూడా చాలా కొంచెం జ్ఞానంతో నింపబడటానికి అవకాశం కలుగుతుందని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఇవాళ కాకపోతే రేపైనా వారికి దేవుడు నిజమైన దేవుడు అని తెలుసుకునేటటువంటి ఆశ్చర్యకరమైనటువంటి మా కార్యం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎంతో దొంగతనం చేసేటటువంటి గజ దొంగలందరూ కూడా మారి యేసు ప్రభు నిజమైన దేవుడని తెలియజేస్తూ, హంతకులు మారి యేసు ప్రభు నిజమైన దేవుడని తెలియజేస్తున్నారు. ఎంతో రోగగ్రస్తులైనటువంటి వారు, మరణశైకి వెళ్ళిపోయినటువంటి వారు కూడా ఏం చేస్తున్నారంటే దే దేవుడు నిజమైన దేవుడని వారు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ద్వారా స్వస్థత అవుతుంటే మరి స్టేజీలకి ఎత్తి చూ ఎత్తి చూపిస్తున్నారు యేసుక్రీస్తు ప్రభు వారిని, నిజమైన దేవుడు ఈయనేనని చెప్పి. కనుక ఎంతోమంది ప్రకటన చేస్తూ ఉన్నారు, మార్పు వస్తుంది. వారి మార్పు వల్ల అనేక మంది బిడ్డలు మార్పులోనికి వస్తూ ఉన్నారు. వారు మారుతున్నారు, వారి సాక్ష్యం వల్ల అనేక మంది మరి విని వారు కూడా జీవితాలు మార్చుకుంటూ ఉన్నారు. అది దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క కృప. దేవుని కృప ఎవరి మీద ఉంటే వారే రక్షణలోకి వస్తారు. దేవుని కృప లేనటువంటి వారు దేవుని రక్షణలోనికి రాలేరు. అది మాత్రం గమనించవలసినటువంటి వారమైన. దేవునికి ఇష్టం అవ్వాలి. నువ్వు దేవునిలోనికి రావాలంటే ఇష్టపరచుకోవాలి. ఇష్టపరచుకోవాలంటే దేవుని మాట వినటానికి నువ్వు ఇష్టపడాలి. నువ్వు ఎప్పుడైతే ఇష్టపడతావో అప్పుడే దేవుడు నిన్ను ఇష్టపడతాడు. నువ్వు ఇష్టపడకపోయినా ఇష్టపడతాడు, ఎందుకంటే నువ్వు వ్యతిరేకిస్తున్నావు కాబట్టి. నీ దగ్గర కూడా వస్తూ ఉంటాడు, వ్యతిరేకించిన వారి దగ్గరికి వస్తాడు, తిట్టిన వారి దగ్గరికి వస్తాడు, వద్దని అసహించుకున్న వారి దగ్గర కూడా వస్తాడు. కానీ అయితే నువ్వు గుర్తించలేవు. కనుక గుర్తించేంత వరకు కూడా ఆయన నీ దగ్గరికి వస్తూనే ఉంటారు. ఆయన విసుగులేనటువంటి ప్రార్థన చేయమని చెప్పిన దేవుడు విసుగులేనటువంటి వాడు, విసుక్కునేటువంటి వాడు కాదు మన దేవుడు. ఈ మళ్ళీ వచ్చేవేట అని అండవు. ఎన్నిసార్లు వచ్చినా ఎంత ప్రార్థన చేస్తున్నా ఏ స్థలంలో ఉన్నప్పటికీ కూడా ప్రార్థన చేస్తే చాలు వినేటటువంటి దేవుడై ఉన్నాడు, జవాబు ఇచ్చేటటువంటి దేవుడై ఉన్నాడని ఈ నాలుగవ వచనం ద్వారా, నాలుగవ అద్భుతం ద్వారా మనం చూస్తున్న అద్భుత క్రియలు లేక సూచక క్రియలు లేక మరి తెగుళ్ళు. రోగ ఐగుప్తు దేశానికైతే తెగుళ్ళు, మనం వినేటువంటి వారికి మాత్రం ఇది ఆశ్చర్యకార్యములు, సూచక క్రియలు, దేవుడి చేత అద్భుత కార్యములు, ఆశ్చర్యకార్యములు అని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఇప్పుడు ఈగలు మరి ఐగుప్తు దేశంలో ఉన్నాయి కానీ వీరికైతే లేవు. కనుక పేలేంటి ఈగలేంటి ప్రత్యేకపరుస్తానని చెప్పాడు దేవుడు. మిమ్మల్ని నేను ప్రత్యేకపరచుకుంటే మీరు నా సొంత సొత్తు కాబట్టి, మీరు నా స్వాస్థ్యం కాబట్టి మిమ్మల్ని నేను ఏ విధమైనటువంటి ఆ ఆ తెగుళ్ళు మీ దగ్గరికి రాకుండా మిమ్మల్ని ప్రత్యేకపరచుకుని మీకు ఒక కంచి వేస్తానని చెప్పినటువంటి దేవుడు. అందుకే ప్రత్యేకపరచదునని చెప్పినటువంటి మాట, రేపు ఈ సూచక్రియ జరిగిన యెహోవా సెలవిచ్చిన మాటను బట్టి మరి అక్కడ ఈగల గుంపులు వచ్చినటువంటి విషయం మనం చూ చూస్తూ ఉన్నాం. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కనుక మరి దేవుని యొక్క మాట, నేను నీ యొద్ద నుండి వెళ్ళి రేపు ఈ ఈగల గుంపులు ఫరో యొద్ద నుండి అతని సేవకుల యొద్ద నుండి అతని జనుల యొద్ద నుండి తొలగిపోయినట్లు యెహోవాను వేడుకొందును కానీ యెహోవాకు బలి అర్పించుటకు ఫరో జనులను పోనీయక ఇకను వంచన చేయకూడదని చెప్పి ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళి యెహోవాను వేడుకొనెను. యెహోవాను ఎప్పుడైతే దే మోషే గారు వేడుకొన్నాడో, యెహోవా మోషే మాట చొప్పున చేయగా ఈగల గుంపులు ఫరో యొద్ద నుండి అతని సేవకుల యొద్ద నుండి అతని ప్రజల యొద్ద నుండి తొలగిపోయాను, ఒక్కటి అయినను నిలువలేదైతే ఫరో ఆ సమయం కూడా తన హృదయంను కఠినపరుచుకొని జనులను పోనీయడాయన. ఇది ఎవరి కొరకు ఈ యొక్క మాటలు దేవుడు చెప్తున్నాడంటే గనక, ఎంత మేలు పొందినప్పటికీ కూడా ఆ మేలులను మర్చిపోయి యెహోవా దేవుడు ఎవరు, యేసయ్య ఎవరు అని అడుగుతున్నటువంటి ప్రజల నిమిత్తమే ఈ యొక్క ఇశ్రాయేల్ యొక్క హృదయం కఠినమైపోతుంది. ఎందుకు కఠినమైపోతుందంటే వారికి ఇంకా శిక్ష రావాల్సి ఉంది. అందుకే కఠినపరచుకోకూడదు. మన హృదయాన్ని దేవుని మాట ఎప్పుడైతే మనకు తాకిందో వెంటనే పశ్చాత్తాపడాలి, వెంటనే మారు మనసు పొందాలి, వెంటనే దేవుని యొక్క మాట నాకు ఎక్కడ దొరుకుతుంది, రక్షణ ఎక్కడ దొరుకుతుంది అనేటటువంటి ప్రయత్నాలు చేసి ప్రతిఫలం పొందాలంటే రక్షణ తీసుకుని దేవుని బిడ్డలుగా నమోదు చేయవలసినట్టు నమో మన పేరు నమోదు చేసుకోవలసినటువంటి వారమైన. కనుక వారి ప్రయత్నాలు శకునగాండ్రు ఎంత ప్రయత్నమైనా చేశారు, ఎన్ని మంత్రాలు ఎన్ని తంత్రాలు చేశారు, డామ్ డూమ్ అన్నారు, ఎన్ని అన్నప్పటికీ కూడా ఆ ఈగలను పుట్టించలేకపోయారు. అందుకే మరి పేలును పుట్టించలేకపోయారు. ఇది దేవుని శక్తి అని ఒప్పుకోవలసినటువంటి వారై ఉన్నారు. అందుకే దేవుడు ఏం చెప్పాడంటే, తన ప్రజలను పాప బంధకాల నుండి విడిపించేది వారు తనను సేవిస్తారనే కోరికతోనే. దేవుడి కోరిక ఏంటి? నా బిడ్డలు నన్ను సేవిస్తారు అనేటటువంటి మాటతో మరి కొత్త నిబంధనలో రెండు ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు. కనుక రెండు ఆజ్ఞలు ఏంటంటే, హృదయపూర్వకంగా నన్ను సేవించండి, నీ పొరుగువారిని నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. రెండే రెండు ఆజ్ఞలు. నైన్ పది ఆజ్ఞల్లో నాలుగు ఆజ్ఞలు దేవునికి సంబంధించినవి, దేవునికి మానవునికి సంబంధం. మరి మిగిలిన ఆరు ఆజ్ఞలు కూడా నరునికి నరునికి గల సంబంధాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. అందుకే పది ఆజ్ఞలు. ఈ పది ఆజ్ఞలు యేసుప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు రెండు ఆజ్ఞలుగా చేశారు. పై ఆజ్ఞలు నాలుగు కూడా మరి నిన్ను వలె నీ నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను సేవించు, ఇంకెవరు కూడా నీ హృదయంలో ఉండడానికి వీల్లేదు అనేటటువంటి మాట. అలాగే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు, అది దేవుని సం పై పై ఆజ్ఞ, దేవునికి సంబంధించిన ఆజ్ఞ. రెండవ ఆజ్ఞ అంటే కొత్త నిబంధనలో యేసుప్రభు చెప్పినటువంటి ఆజ్ఞలు అనమాట. ఆ పది ఆజ్ఞలు రెండు ఆజ్ఞలుగా చేశారు. రెండవ ఆజ్ఞ ఏంటంటే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. కనుక నిన్ను వలె నీ పొరుగువారిని ఎప్పుడైతే నువ్వు ప్రేమిస్తావు, అసూయ ద్వేషాలు ఉంటాయా? ఉండవు. నీ సహోదరులాగే నువ్వు అతన్ని ప్రేమిస్తూ ఉంటావు. కనుక ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది ఏంటంటే యోహాను సువార్త నాలుగు ఇరవై మూడులో ఒక మాట ఉంది. ఏమనంటే, అయితే యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చి ఉన్నది. తన్ను ఆరాధించేవారు అట్టివారే కావాలని తండ్రి కోరుచూ ఉన్నాడు. కనుక పూర్ణ శక్తితో దేవునిని ఆరాధించాలి. ఈ పూర్ణ శక్తి అంటే ఏంటో తెలుసా? ఆరోగ్యంగా ఉండి కూడా దేవుని దగ్గరకు రాలేకపోతే గనక అది అసంపూర్ణమైనటువంటి భక్తి. నువ్వు భక్తి ఉంది, దేవుడు నమ్ముకున్న, బాప్తిసం తీసుకున్నావు, ఎన్నో ప్రార్థనలు చేస్తున్నావు, ఎంతో వాక్యం చదువుతున్నావు, ఎంతో సన్నిధి చేస్తున్నావు. అయితే సమయానికి నువ్వు ఒంట్లో బాగుండి కూడా అది లోకానికి అర్పణ చేసి దేవుని దగ్గరికి రాకుండా ఉంటావు. దేవుని యొక్క ఆజ్ఞలు నెర నెరవేర్చడానికి సన్నిధికి రావు నువ్వు, బాగుండి కూడా రావు. అంచేత పూర్ణ హృదయంతో అవుతుందా? పూర్ణ హృదయంతో అంటే నువ్వు లేవలేకపోయినప్పుడు కూడా రావాలి అనేటువంటి తలంపుతో ఏదో రకంగా దేవుని సన్నిధికి వచ్చి పడిపోవాలి. అది పూర్ణ హృదయముతో. కనుక పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ శక్తి, శక్తి లేకపోయినప్పుడు కూడా శక్తి కూడగట్టుకుని దేవుని సన్నిధికి రావడం అనేటటువంటిది మనకి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మరి చర్చికి రాలేనటువంటి అనంత అనేటటువంటి బిడ్డ మరి దీవెనమ్మ దీవెనమ్మగా మారింది దేవునిలోనికి వచ్చి. ఆ బిడ్డకు ఎంతో కష్టపడి పనిచేసేది. ఆ పనిచేసేటటువంటి ఆమెకు ఒక రకమైనటువంటి వ్యాధి వచ్చింది. ఎందుకు వచ్చిందో తెలియదు, ఎలాగొచ్చింది. ఎంత వైద్యం చేయించుకున్నప్పటికీ కూడా ఎన్నో ప్రార్థనలు కూడా చేస్తున్నాం. దేవునికి ఇష్టమైపోయింది, నలగొట్టడానికి ఆయనకు ఇష్టమైంది. కనుక ఆమె మరి నడవలేకపోతే కనుక కర్ర పట్టుకుని నడిచి అందరికంటే కూడా ముందొచ్చి కూర్చుంటుంది చర్చిలో. కనుక అందరికంటే ఆరాధనకు ముందొచ్చి కూర్చుంటుంది, నిత్య సన్నిధికి కూడా ముందొచ్చి కూర్చుంటుంది. రాకపోతే ఆమె ఉండలేదు, నిలబడలేదు. పూర్ణ శక్తితో తన దేవుణ్ణి ఆరాధించడానికి తన పూర్ణ శక్తితో, శక్తి కూడా కట్టుకుని వస్తూ ఉంది. కర్ర పట్టుకుని నడవలేక నడవలేక గోడ పట్టుకుని, కర్ర వచ్చేత్తో గోడ పట్టుకుని వచ్చేత్తో వస్తుంది అక్కడి నుంచి తన ఇంటి దగ్గర నుంచి చర్చి వరకు కూడా. ఇది పూర్ణ శక్తి అంటే. అలాగ వచ్చేటి వారు చాలామంది ఉన్నారు. అలాగొచ్చేవారు పేరంటే చెప్పాను కానీ చాలామంది బిడ్డలు అలాగే ఏ ఒంట్లో బాగోపోయినప్పుడు కూడా వచ్చి దేవుని సన్నిధిలో పడిపోవాలి అనేటటువంటి తత్వం ఎప్పుడైతే ఉందో ఆమె అతడు ఎలా చేస్తున్నారంటే పూర్ణ హృదయంతో చేస్తున్నారని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక దేవుడు మనకి తెలియజేసే విషయం కూడా ఏంటంటే కొన్ని కొన్ని కష్టాలు వస్తాయి, శరీరానికి కష్టాలు వస్తాయి. యోబుని జ్ఞాపకం చేసుకో, యోబు అంతటి శ్రమలు మనకు వచ్చాయా? యేసుప్రభుని జ్ఞాపకం చేసుకోవాలి. యేసుప్రభు అంత శ్రమలు మనం పడ్డామా? ముఖం మీద ఉమ్మేశారా ఎవరైనా మన మీద? మరి కొరడాలతో కొట్టారా? మేకులతో చేతులు కాళ్ళు మరి దిగ్గొట్టి రక్తం కార్పించారు. అంత శ్రమ లేదే. ఆయన మనకంటే కూడా వెయ్యి రెట్లు లక్ష రెట్లు ఎక్కువ బాధపడ్డారు. ఆయన శ్రమలో మన శ్రమ ఏమోలా అనుకోవాలి మనం. అలా అనుకున్నప్పుడే దేవుడు మనకి గొప్ప సహాయం చేసి మన ద్వారా సాక్ష్యం పొందుతాడు దేవుడు. కనుక రోమాపత్రిక మనం చూసినట్లయితే కనుక మరి ఇక్కడ మనం చూసినట్లయితే ఇది దేవుని శక్తి అని అన్నారు కదా, పేలు పుట్టించలేకపోయి. అందుకే యథార్థముగా సేవించేటువంటి వారికి మాత్రమే కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయని మనము అర్థం చేసుకుని నిన్ను నిన్ను వలని పొరుగువాన్ని ప్రేమించాలి. ఇది కూడా మరి దేవుడు యేసుప్రభుగా ఉన్నప్పుడు ఈ లోకానికి వచ్చినప్పుడు ఇచ్చినటువంటి మాట. ఆ మాట ఏంటంటే సహోదర ప్రేమ కలిగి ఉండాలని. నిన్ను వలని పొరుగువాని అంటే సహోదర ప్రేమ కలిగి ఉండాలి. ఇది మనము నేర్చుకున్నటువంటి వాక్యము, చెప్పవలసినటువంటి భావము. అందుకే రోమాపత్రిక పన్నెండు పదిలో ఏమనుందో తెలుసా? సహోదర ప్రేమ విషయములో ఒకని యందొకడు అనురాగము కలిగిన వారే ఘనత విషయములో ఒకరికొకడు గొప్పవానిగా ఎంచుకొనుడి. కనుక నాకంటే గొప్పవాడు అనుకోవాలి తప్ప వీడు నాకంటే చిన్నవాడు, నాకంటే మరి తక్కువవాడు అనేటువంటి భావం మనలోకి రాకూడదు. ఎప్పుడైతే అలా తక్కువ భావం మనలోకి వచ్చిందో, మరి ప్రభువు ఏమన్నారు ఈ లోకంలో ఉన్నప్పుడు? మీరు నా సహోదరులు అన్నారు, మీరు నా స్నేహితులు అన్నారు. ఎంత గొప్పగా ఆయనతో పాటు సమానమైనటువంటి లెవెలు మనకు కల్పించాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనలో తేడా లేదు కానీ మనలో తేడా వస్తుంది. గొప్పవారిని చూసేసరికి గబగబా పీటలు వేయటము, మరి తక్కువ వారిని చూసేసరికి వారిని పట్టించుకోకపోవడం అనేటటువంటి సంఘాల్లో జరుగుతున్నటువంటి అగ్ని సత్యం అది. కనుక ఇది మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అందుకే పేదలైనటువంటి వారిని, దీని లేనటువంటి వారిని మనం కనిపెట్టి వారికి దేవుడు పంపించాడు ఈ అతిథులను అని చెప్పి వారికి మనము అతిథి మర్యాద చేసి పంపిస్తే దేవునికి చేసినట్లేనని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఐగుప్తీలు పేలు కూడా దేవతగా పూజిస్తారట, అందుకని పేర్లు పుట్టించాడు దేవుడు. ఈ ఈ యొక్క పది తెగుళ్ళలో కూడా ఎందుకు దేవుడు ఈ పేలు, ఈగలు, రక్తము ఇవన్నీ కూడా చేశారు అంటే, ఇది కూడా ఒక రకమైనటువంటి పేలు గురించినటువంటి ఎస్ఏబి శాబ్ అంటారట. ఇది కూడా ఒక దేవతగా పూజిస్తారట. ఆ దేవత కూడా నా చేతిలోనే ఉందమ్మా అని చెప్పడానికి దేవుడు పేలును పుట్టించి వారికి అసహ్యం పుట్టించాడనమాట. ఈ పేలు వలన విసుగుపోయారు, కప్పల వలన విసుగుపోయారు. కనుక ఇవన్నీ కూడా మరి ఇప్పుడు ఈగలను కూడా పుట్టించి ఏం చేశారంటే, ఈగను కూడా ఏం చేస్తారంటే వారు కూడా మరి ఈ ఈగను కూడా విగ్రహంగా చేసుకుని ఈగను కూడా పూజిస్తారట. ఇంక ఇది దేని పడితే దాన్ని, ఇంకా ఏది కనిపిస్తే అది దేవుడు దేవత అనుకుని పూజిస్తూ ఉంటారు. అలాంటి విషయంలోనే ఒకానొక దేవుడు, నీ దేవుడిని యెహోవాని నేనే, నేను తప్ప వేరొక దేవుడు ఎవ్వరూ లేరు. భూమిని ఆకాశాన్ని కలుగజేసిన వాడు నేను, సూర్యుని చంద్ర నక్షత్రాన్ని కలుగజేసిన వాడు నేను, చెట్టు చేమలు కలుగజేసిన వాడు నేను, జలరాశులు పుట్టించిన వాడిని, ఆకాశపక్షులు పుట్టించిన వాడిని నేనని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. అయినప్పుడు కూడా మనం ఏంటంటే కంటికి కనిపించింది అల్లా కూడా ఇది దేవత దేవుడు అని చెప్పి బో మనం అక్కడ పెట్టుకుని ఒక ఏదో ఒక ఆకారం కల్పించుకున్నాం. మనల్ని దేవుడు చేశాడు తప్ప మనం దేవుని చేయలేదు. ఆయన ఎవరో కూడా కలుగజేయలేదు. స్వయం పడు తనంతట తాను ఉన్నటువంటి వాడని జ్ఞాపకం చేసుకోవాలి మనం. దేవుడు తానంతట తాను ఉన్నాడు, ఆయన ఎవరో కూడా కలుగు చేయలేదు. కానీ కలుగు చేసింది ఏది కూడా ఆయనకి సంబంధం లేదు. మనం కలుగు చేస్తే అది దేవుడు అనుకుంటే ఎలా కుదురుతుంది? కనుక అది కూడా మనం గమనించుకోవలసినటువంటి వారమైన శకునం గాండ్రు వల్ల కాలేకపోయింది. అందుకే నాలుగవ మరి సూచక క్రియ అనాలి. నాలుగవ తెగులంటే వారికి, నాలుగవ సూచక్రియ ప్రజలందరికీ కూడా. మరి ఈనాడు చదువుకున్నట్టు నీకు నాకు కూడా ఈ సూచక క్రియలు అనమాట. ఐగుప్తీయుల ఎడల చేసినటువంటి ఆ తెగుళ్ళు, ఆ బాధలు, ఆ వ్యాధులు, ఆ హింసలన్నీ కూడా మనకి ఒక సూచక క్రియ గుణపాఠంగా మనకు కనిపించాలి. నిర్గమకాండం ఎనిమిది ఇరవై నాలుగులో కూడా ఏమనుందంటే, యెహోవా అలాగ చేసిన బాధాకరమైన ఈగల గుంపులు ఫరో ఇంటిలోకి అతని సేవకుల ఇండ్లలోకి వచ్చి ఐగుప్తు దేశం అంతటిని వ్యాపించెను. ఆ దేశం ఈగల గుంపుల వల్ల చెడిపోయాను. ఈగలు అసలు మనం ఆహారం తింటే ఒకటి రెండు ఈగలు వచ్చాయంటేనే మనకు చిరాకు పడిపోతాం మనం. ఆ ఈగలు ఎందుకు వచ్చాయి అంటే ఆ పనసపండు కాలంలో మనకు వస్తాం, మామిడి పళ్ళ కాలంలో మనకు ఈగలు వస్తూ ఉంటాయి. ఇంట్లో పళ్ళు ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా అవి ఎక్కడుంటాయో కూడా ఆ వాసన ప పసిగట్టగానే ఆ పెద్ద పెద్ద ఈగలు వచ్చాయి, గాజు ఈగలు అంటారు దాన్ని. ఆ గాజు ఈగ లోపలికి వచ్చేస్తుంది, దాని వాసన ఎక్కడుండి మరి పసిగడుతుందో తెలియదు, వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి ఒకటి రెండుకే మనం ఎంతో ఇది ఎలా పోతో పోగొట్టాలా అనేటటువంటి పరిస్థితి మనం ఆలోచన చేస్తూ ఉంటాం. అలాంటిది గుంపులు గుంపులుగా వచ్చేసి అన్ని రూముల్లోనూ కిచెన్స్లోనూ వండుకున్న ఆహార పదార్థాల మీద కూడా రైగప్పేసాయి అనమాట. ఇంకా అలాగా దండులు దండుల కింద రైగప్పేసి ఇంకేం తినగలుగుతారు, ఏం తాగగలుగుతారు అక్కడ ఇంట్లోనూ? కనుక విసు పుట్టించేటటువంటి పరిస్థితి. ప్రభువానికి వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి.
వాత వేయబడిన మనస్సాక్షిగా ఫరో ఫరో సేవకులు, ఫరో యొక్క ప్రజలు ఉన్నారు. నేను ఎప్పుడు కష్టం వచ్చిందో కష్టం తొలగిపోతే చాలు హృదయం కఠినమైపోయేది. అలాగే ఈ లోకంలో కూడా అనేక మంది బిడ్డలు నీ వలన మేలు పొందుతూ ఉన్నారు, కానీ నీ బిడ్డలుగా మారేటటువంటి స్థితికి వచ్చేసరికి కఠినం చేసేసుకుంటున్నారు ప్రభా. అలా కఠినమైనటువంటి హృదయాలు, మాంసపు గుండెలు ఇవ్వండి తండ్రి. రాతి గుండెని తీసివేసి మాంస గుండెని ఇచ్చి నీ వాక్యం ఏంటో తెలుసుకుని, నువ్వంటే ఏంటో తెలుసుకుని, నీ యొక్క రక్షణ మార్గంలోనికి నడిపించబడటానికి, అనేక ఆత్మను రక్షించబడటానికి అవకాశం కలిగించి మీరు మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.